హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి మంచి sarees అయితే తీసుకొచ్చాను అనమాట. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ బెస్ట్ బెస్ట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఆఫర్స్ అనేవి ఇంకా నెక్స్ట్ వీడియోస్లో కూడా వస్తూ ఉంటాయి అనమాట. సో ఎవరు ఇక్కడ నుంచి మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో చూసి ఏదైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. సో సింగిల్ డెలివరీ కూడా ఎక్కడికైనా సరే, ఇండియాలో ఎక్కడైనా సరే నేను డెలివరీ అయితే చేస్తాను. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వెయిట్ బట్టి అండ్ డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట షిప్పింగ్ ఛార్జెస్ అయితే. సో మంచి మంచి కలెక్షన్ అండి. ఇవి వచ్చేసరికి one ninety nine sarees. So one ninety nine sarees without బ్లౌజ్లో వస్తుందన్నమాట. ఏదైనా మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మంచి కలెక్షన్, ఎవరు మిస్ కాకుండా లాస్ట్ లాస్ట్ వరకు చూసి ఏదైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇది చూడండి ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్ కానీ బొమ్మలు వచ్చాయి మొత్తం మనకి ఇట్లా కలంకారీ బొమ్మలు అయితే వచ్చాయి. పైన వచ్చేసరికి కూడా చూస్తున్నారు కదా, మంచి సీ గ్రీన్లో ఉందన్నమాట. కింద మొత్తం ఇట్లా బొమ్మలు వచ్చాయి. అండ్ ఇది బార్డర్. సో దీనికి వచ్చేసరికి పింక్ కలర్ బ్లౌజ్ పేరప్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఆల్ ఓవర్ ఇలానే వచ్చింది చూడండి. లాస్ట్ వరకు కూడా ఈ బొమ్మలు అనే బొమ్మలు అయితే వచ్చాయన్నమాట, ఈ కలంకారీ బొమ్మలు. ఇది వచ్చేసరికి పళ్ళు అయితే ఇట్లా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only one ninety nine shipping extra. Next వచ్చేసరికి ఇంకొక ఫ్యాన్సీ శారీ అండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. శారీ శారీ కానీ క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. పైన వచ్చేసరికి కూడా మీకు కనిపిస్తుంది కదా, లైట్ పీచ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్ అనమాట. దానికి కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, మొత్తం కూడా కడ్డీ బార్డర్ లాగా వచ్చింది అనమాట. ఫుల్ షైనింగ్గా కూడా ఉంది క్లాత్ అంతా కూడా. అండ్ ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చాయి. సేమ్ పైన కూడా ఇట్లానే వచ్చింది బార్డర్. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా వచ్చింది. ఇది పళ్ళు అనమాట. సో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. మనకి క్లాత్ వచ్చేసరికి మనకి డోలా సిల్క్ క్లాత్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది క్లాత్ కూడా, లైట్ వెయిట్గా ఉంది అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ శారీ అండి. ఇది ఇది వచ్చేసరికి కాటన్ శారీ అనమాట. సో అంతా కూడా ఇట్లా మనకి చిన్న చిన్న బాక్సెస్ టైప్ లాగా వస్తుంది. కింద వచ్చేసరికి బార్డర్ అయితే వచ్చింది. దీని మిస్టేక్ మేబీ ఇదే ఉండొచ్చు. ఇక్కడ ఫినిషింగ్ అనేది ఇది ఇట్లా వచ్చింది అనమాట, థ్రెడ్స్ అనేది మొత్తం ఇలా ఉంది. సో పైన కూడా ఇట్లానే వచ్చింది బార్డర్ వచ్చేసరికి. సో ఇది పళ్ళు అండి.
సో శారీ అంతా ఇలా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా? Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కొంతమంది సేల్ చేసే వాళ్ళు ఉన్నారు, టైం పాస్ చేస్తున్నారండి. మీరు సేల్కి తీసుకుంటున్నారు కదా, సో పిక్స్ కావాలి పిక్స్ కావాలి అని అడుగుతున్నారు. నేను పిక్స్ పెట్టిన తర్వాత కూడా మీరు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మీరు సేల్కి అంటున్నారని నేను పిక్స్ పెడుతున్నాను, లేకపోతే అసలు నేను పిక్సే పెట్టాను, నాకు టైం అసలు కుదరదు, నేను పిక్సే పెట్టాను. మీరు సేల్కి అన్నందుకు నేను పిక్ పెట్టినాక అసలు చూసి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఎవరైతే ఇవ్వట్లేదో వాళ్ళకి చెప్తున్నా నేను. సో ఇస్తే బాగుంటుంది కదా, మీరు సేల్ సేల్ కని అడిగినప్పుడు నేను పిక్స్ పెట్టమంటే పెడుతున్నా కదా. సో మీరు రెస్పాన్స్ పిక్ పెట్టిన తర్వాత రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఇదైతే మంచి ఆర్గన్జా శారీ అండి, ఆర్గన్జా శారీ అనమాట. ఇది ఇట్లా వచ్చింది, అంతా కూడా వర్క్, టెంపుల్ వర్క్ వచ్చింది, కింద లోటస్ వర్క్ వచ్చింది, కింద బార్డర్ వచ్చింది, కడ్డీ బార్డర్ వచ్చింది, పైన కూడా అట్లానే వచ్చింది border. So all over sari అంతా ఇలా ఉంది. అన్నిటికీ అండి చెప్తున్నా, లెంత్ వచ్చేసరికి ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇంతనే ఉంటుంది అంతనే ఉంటుంది అని మెజర్ మాత్రం చేయమనద్దు, ఎందుకంటే ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అని అయితే చెప్తున్నా. ఎందుకు కొంచెం తక్కువ వచ్చినా కూడా తక్కువ వచ్చింది అని చెప్తారు కాబట్టి, అంటారు కాబట్టి నేను ముందే చెప్తున్నాను అనమాట. ఇదో శారీ అంతా ఈ టైప్లో వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళుకి ఇట్లా వస్తుంది, గ్రాండ్గా పళ్ళుకి ఇలా వస్తుంది అనమాట. మంచి organza saree, pink colour, only one ninety nine rupees, shipping extra. బాగుంది కదా శారీ. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కలర్ కూడా మంచి పర్పుల్ కలర్ అండి, చూస్తున్నారు కదా, మంచి పర్పుల్ కలర్ అనమాట. సో దీనికి వచ్చేసరికి ఇట్లా వర్క్ అయితే వచ్చింది, కింద వచ్చేసరికి జరీ బార్డర్ వచ్చింది. ఇదో జరీ బార్డర్ వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి వర్క్ అనమాట. ఇక్కడ బూటాస్ కూడా అంతా వర్క్ వచ్చింది. ఇదో ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు ఉంది. ఎగ్జాక్ట్గా వీడియోలో కనిపిస్తున్న కలరే అండి, బట్ టూ షేడ్స్ ఉందన్నమాట. కలర్ అనేది కూడా టూ కలర్స్ అయితే కనిపిస్తుంది. ఇదో దీనికి ఇక్కడ వచ్చిందండి మిస్టేక్ అయితే. సో ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. Only one ninety nine rupees, shipping extra. ఇది ఇట్లా మరకైతే వచ్చింది, వాష్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు. Only one ninety nine rupees, shipping extra. And saree చాలా బాగుంది.
కొంతమందికి డౌట్ కూడా వస్తుందన్నమాట, ఏంటి ఇవి అని చెప్పేసి. నేను ఆల్రెడీ వీటి కోసం చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఇవి మనకి మ్యానుఫ్యాక్చర్ నుంచే బ్లౌజ్ లేకుండా వచ్చాయి. ఏమైనా ఫాల్ట్ ఉండడం వల్ల వాళ్ళు తీసేస్తారు కదా, సో అవి అన్నీ మనకి వచ్చాయన్నమాట. అవి మనం సేల్ అయితే చేస్తున్నాము. మీకు అంత డౌట్గా ఉంటే ఇక్కడ హోల్స్ అలా ఉంటాయి కదా, అలాంటి హోల్స్ ఇక్కడ ఫాల్ లాగా ఉంటాయి కదా, అలాంటి హోల్స్ అలాంటివి ఏవి ఉండవండి కూడా. చూసుకోండి, చెక్ చేసుకోండి, మీ దగ్గరకు వచ్చినాక కూడా చెక్ చేసుకోండి. హోల్స్ అయితే కింది సైడ్ పక్కా ఉంటాయి ఎలాంటి శారీస్కైనా, ఎందుకంటే అది మిషన్ పట్టుకుంటుంది కాబట్టి, క్లాత్ని పట్టుకుంటుంది కాబట్టి హోల్స్ అయితే కంపల్సరీ ఉంటాయి అనమాట కింది సైడ్ అయితే. సో పైన సైడ్ కూడా హోల్స్ ఉన్నాయా లేదా అలా మీరు మీకు తెలుసు కదా, మీకు ఐడియా ఉంటుంది కదా, సో చెక్ చేసుకోండి. అలా ఏం లేదు. సో మంచి శారీస్ అండి, ఏంటంటే మనకి లాట్లో వచ్చేసాయి అనమాట అంతే. ఇది వచ్చేసరికి మంచి లైట్ పింక్కి ఇట్లా బ్లాక్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. సో చూస్తున్నారు కదా, బ్లాక్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట ఆల్ ఓవర్ కూడా. సో పైన కూడా మంచిగా ఇట్లానే వస్తుందండి బార్డర్ అనేది, పైన కూడా ఇలానే ఉంటుందన్నమాట. సో బూటాస్ కూడా వస్తుంది, ఇలా చూస్తున్నారు కదా, ఇట్లా బూటాస్ వస్తుంది. థ్రెడ్ అండి ఇదంతా కూడా, జరీ కాదు, థ్రెడ్ అనమాట. సో కంఫర్ట్గా కూడా ఉంటుంది, పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. చీర పొడవు కూడా చాలా పెద్దగా ఉంది. ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీసే అండి. చాలా బాగుంది శారీ. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా? సో అవైలబుల్గా ఉంది అన్నప్పుడు మీరు కూడా రెస్పాండ్ అవ్వండి. అయ్యి మీకు కావాలి అన్ కావాలి అనుకున్నప్పుడే కదా మీరు అడిగేది. సో కన్ఫర్మ్ ఆర్డర్స్ ఉన్నప్పుడే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి మంచి బాందిని స్టైల్ అండి ఇదైతే. పైన మనకి కోటా వస్తుందండి, పైన వచ్చేసరికి కోటా వస్తుందంట క్లాత్, కింద వచ్చేసరికి ఇట్లా బాందిని స్టైల్ అయితే వస్తుందన్నమాట, లేస్ టైప్లో. సో ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇదైతే మనకి కట్టు చెంగులు అయితే రాదు ఈ వర్క్ అని ఇదైతే. దాని తర్వాత నుంచి ఇది అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయింది, మీకు కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయింది అనమాట. ఒక హాఫ్ మీటర్ వరకు అయితే రాలేదు. దాని తర్వాత నుంచి అయితే మనకి ఇట్లా కింద బార్డర్ అయితే స్టార్ట్ అయింది. మంచి ఎల్లో కలర్ అండి, వీడియోల కంటే కొంచెం డార్క్ ఉందనమాట, కలర్ బాగుంది, వీడియోలో కొంచెం లైట్ కనిపిస్తుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి, బాగుంది శారీ అయితే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మంచి రో సిల్క్ శారీ అండి. దాని మీద మనకైతే రోజ్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. వర్క్ వచ్చేసరికి రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి ఇట్లా వచ్చి కింద పింక్ పైపింగ్ వచ్చింది, బ్లూ కలర్ మీద పింక్ కాంబినేషన్తో వచ్చిందనమాట వర్క్ అయితే.
సో చూస్తున్నారు కదా, శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా ఉంటుంది. మిడిల్లో కూడా బూటాస్ టైప్లో వచ్చింది. ఇది పళ్ళు. సో ఆల్ ఓవర్ శారీ బాగుంది కదా. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేసేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది మంచి కోటా శారీ, కోటా కాటన్ అంటారు కదా, అలా ఉందన్నమాట. కింద వచ్చేసరికి మంచి లావెండర్ కలర్, కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. ఇదంతా కూడా ఇలా వచ్చింది వర్క్, జర్రీ అంటారు వర్క్ అంటారు, ఇదంతా జర్రీ అండి, వర్క్ కాదు జర్రీ ఇదంతా కూడా. ఇంకో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, వర్క్ అయితే ఇట్లా రాదు కదా. సో థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట, మనకంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. సో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుందన్నమాట. మ్యాంగో డిజైన్, ఫ్లవర్ డిజైన్ అలా వచ్చి కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది ఇలా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ బూటా వచ్చింది. అంతా కూడా ఇట్లా స్ట్రైట్ లైన్స్ అనమాట అంతా కూడా. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తుంది, బూటా లైన్స్ వస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. Green colour. Next వచ్చేసరికి కాటన్ శారీ, కాటన్ శారీ దానికి వచ్చేసరికి కింద ఇట్లా వచ్చిందండి బార్డర్ అయితే ఇలా పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. పైన అంటే మనకి కాటన్ అంటే ప్యూర్ కాటన్ అయితే కాదు, ఇది కొంచెం మనకి సిల్క్ టైప్లో ఉందన్నమాట. కొంచెం రఫ్గా కూడా ఉంది, మరీ రఫ్ కాదు, మామూలుగా ఉందన్నమాట. కాటన్ లాగా అయితే అనిపించట్లేదు ఇది నాకు కొంచెం, ఎందుకంటే మళ్ళీ కాటన్ కాదు కదా అని అడుగుతారు కాబట్టి కాటన్ అయితే కాదు ఇది. సో నేను దూరం నుంచి చూసి కాటన్ అనుకున్నా, బట్ కాటన్ కాదు, పట్టుకొని చూస్తే తెలుస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ. సో చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టేసేయండి. సో దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి. సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా వచ్చిందనమాట మనకి. ఇదైతే బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఇదంతా బ్లౌజ్ వచ్చింది, ఒకసారి చూపిస్తాను మీకు. ఇదో ఇది బ్లౌజ్ అండి, చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ వచ్చిందనమాట. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి కింద ఇట్లా బార్డర్ అయితే వచ్చింది.
ఆల్ ఓవర్ శారీ అయితే ఇట్లా వచ్చింది. Only two hundred rupees shipping, అది one ninety nine rupees shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. అసలు ఎవ్వరూ లైక్ చేసి లైక్ని అయితే కామెంట్ చేయట్లేదండి, ఎందుకని నాకు అర్థం అవ్వట్లేదు. అసలు ఏమైంది అంటే నేను వీడియోస్ రెగ్యులర్గా చేయట్లేదనా, గివ్ అవేస్ ఇవ్వట్లేదనా? గివ్ అవేస్ తీస్తాను కదా, నేను వీడియోస్ చేస్తే గివ్ అవేస్ తీస్తాను, బట్ మీరు ఎవరు కామెంట్ చేయట్లేదు కదా. లైక్ చేసి కామెంట్ చేస్తేనే కదా నేను గివ్ అవేస్ తీసాను. టూ కామెంట్స్ వచ్చాయి లాస్ట్ వీడియోలో, అంతే. సో లైక్ చేసి కామెంట్ అయితే చెయ్యండి అందరూ. సో అందరికీ గివ్ అవేస్ అయితే ఇస్తా కదా, ఓకేనా? సో ఇంకొక వీడియో కూడా ఉందండి, part-two వీడియో. ఇది వచ్చేసరికి అంతా పార్ట్ వన్ వీడియో అనమాట. సో ఎవరికి ఏది కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. Thank you so much అండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. లైక్ చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? Thank you so much, bye.